ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని చాలా ముఖ్యమైన భాగం గురించి తెలుసుకోబోతున్నాం. అదే అడ్వర్బ్. తెలుగులో దీన్ని క్రియా విశేషణం అంటారు. మీరు ఎప్పుడైనా ఒక పని ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది లేదా ఎంత తరచుగా జరుగుతుంది అని చెప్పారా? అలా చెప్పే పదాలనే మనం Adverbs అంటాం. ఈ వీడియోలో మనం Adverbs అంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, ఎన్ని రకాలు ఉంటాయి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. Hello everyone, welcome back to Easy English Learning. ముందుగా Parts of Speech అంటే ఏమిటో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇంగ్లీష్లో మొత్తం ఎనిమిది Parts of Speech ఉన్నాయి. Noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction మరియు ఇంటర్జెక్షన్. ఇందులో ప్రీవియస్ వీడియోలో మనం నౌన్ గురించి తెలుసుకున్నాం, ప్రొనౌన్ గురించి తెలుసుకున్నాం, అట్లాగే వర్బ్ గురించి కూడా తెలుసుకున్నాం. తర్వాత అడ్జెక్టివ్ గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకున్నాం. ఈరోజు మనం అడ్వర్బ్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అసలు అడ్వర్బ్ అంటే ఏమిటో చూద్దాం. ఒక అడ్వర్బ్ అనేది ఒక వర్బ్, అడ్జెక్టివ్ లేదా మరొక అడ్వర్బ్ గురించి అదనపు సమాచారాన్ని తెలియజేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక పని ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది లేదా ఎంత తరచుగా జరిగింది అని తెలిపే పదాన్ని మనం అడ్వర్బ్ అంటాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సింపుల్గా ఒక పని ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది లేదా ఎంత తరచుగా, ఎంత ఫ్రీక్వెన్సీగా జరిగింది అని తెలిపే పదాన్ని మనం అడ్వర్బ్ అంటాం. He runs quickly. అతను వేగంగా పరిగెత్తాడు. ఇక్కడ క్విక్లీ అనే పదం రన్స్ అనే వర్బ్ ఎలా జరుగుతుందో తెలియజేస్తుంది. కాబట్టి క్విక్లీ అనేది అడ్వర్బ్ అవుతుంది. She is very beautiful. She is very beautiful. ఆమె చాలా అందంగా ఉంది. ఇక్కడ వెరీ అనే పదం బ్యూటిఫుల్ అనే అడ్జెక్టివ్ గురించి అదనపు సమాచారాన్ని తెలియజేస్తుంది. కాబట్టి వెరీ అనేది అడ్వర్బ్ అవుతుంది. అలాగే he speaks very loudly. He speaks very loudly. అతను చాలా గట్టిగా మాట్లాడతాడు. ఇక్కడ వెరీ అనే పదం లౌడ్లీ అనే అడ్వర్బ్ గురించి అదనపు సమాచారాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ వెరీ అనేది అడ్వర్బ్ అవుతుంది.
చూశారు కదా, Adverbs మనకి పనులు ఎలా జరుగుతాయో మరింత స్పష్టంగా తెలియజేస్తాయి. ఇప్పుడు Adverbs యొక్క ముఖ్యమైన విధులు ఏమిటో చూద్దాం. సాధారణంగా Adverbs నాలుగు ముఖ్యమైన పనులు చేస్తాయి. ఒకటి, first one, to modify a verb. వర్బ్ను modify చేస్తుంది. అడ్వర్బ్ అనేది వర్బ్ను మాడిఫై చేస్తుంది, అంటే క్రియ ఎలా జరుగుతుందో చెప్తుంది. Next, to modify an adjective. అడ్జెక్టివ్ని modify చేస్తుంది, అంటే ఒక విశేషణం యొక్క తీవ్రతను చెప్తుంది. టు మాడిఫై అనదర్ అడ్వర్బ్ అంటే మరొక క్రియా విశేషణం గురించి అదనపు సమాచారాన్ని ఇస్తుంది. To modify a whole sentence అంటే మొత్తం వాక్యం గురించి అదనపు సమాచారాన్ని ఇది ఇస్తుంది. మనం కొన్ని ఉదాహరణల ద్వారా దీన్ని మరింత బాగా అర్థం చేసుకుందాం. The dog barks loudly. The dog barks loudly. ఇక్కడ కుక్క గట్టిగా మొరుగుతుంది అని అర్థం. లౌడ్లీ అనే అడ్వర్బ్ బార్క్స్ అనే వర్బ్ని మాడిఫై చేస్తుంది, అంటే ఇది అదనపు సమాచారాన్ని ఇస్తుంది. లౌడ్లీ అంటే గట్టిగా. The dog barks loudly. కుక్క అరుస్తుంది. ఎలా అరుస్తుంది అంటే గట్టిగా అరుస్తుంది. ఇక్కడ లౌడ్లీ అనే అడ్వర్బ్ బార్క్స్ అనే వర్బ్ని మాడిఫై చేస్తుంది. అదే రకంగా it is extremely cold today. It is extremely cold today. ఈరోజు చాలా చల్లగా ఉంది. ఇక్కడ ఎక్స్ట్రీమ్లీ అనే అడ్వర్బ్ కోల్డ్ అనే అడ్జెక్టివ్ని మాడిఫై చేస్తుంది. She sings very well. She sings very well. ఆమె చాలా బాగా పాడుతుంది. ఇక్కడ వెరీ అనే అడ్వర్బ్ వెల్ అనే అడ్వర్బ్ని మాడిఫై చేస్తుంది. Next, fortunately it didn't rain. Fortunately it didn't rain. అదృష్టవశాత్తు వర్షం కురవలేదు. ఇక్కడ ఫార్చునేట్లీ అనే అడ్వర్బ్ మొత్తం వాక్యాన్ని మాడిఫై చేస్తుంది. Fortunately it didn't rain. It didn't rain అనేది ఒక వాక్యం. ఇక్కడ ఫార్చునేట్లీ అనే అడ్వర్బ్ మొత్తం వాక్యాన్నే మాడిఫై చేస్తుంది. ఇప్పుడు మనం Adverbs యొక్క వివిధ రకాల గురించి తెలుసుకుందాం. Adverbs చాలా రకాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా మనం కొన్ని ప్రాథమిక రకాల గురించి నేర్చుకుందాం. Types of adverb. First one వచ్చేసి Adverbs ఆఫ్ మేనర్. ఇవి ఒక పని ఎలా జరుగుతుందో తెలియజేస్తాయి. ఉదాహరణకి క్విక్లీ అంటే వేగంగా, స్లోలీ అంటే నెమ్మదిగా, కేర్ఫుల్లీ జాగ్రత్తగా, హ్యాపీలీ సంతోషంగా, సాడ్లీ విచారంగా, వెల్ బాగా, బ్యాడ్లీ చెడుగా.
He drives carefully. He drives carefully. అతను జాగ్రత్తగా నడుపుతున్నాడు. ఇక్కడ కేర్ఫుల్లీ అనేది Adverb. She sings beautifully. ఆమె అందంగా పాడుతుంది. సో ఇలాగ మనము అడ్వర్బ్స్ ఆఫ్ మేనర్ని డిఫైన్ చేస్తాం. సెకండ్ వన్ వచ్చేసి అడ్వర్బ్స్ ఆఫ్ టైం. ఇవి ఒక పని ఎప్పుడు జరుగుతుంది తెలియజేస్తాయి. ఉదాహరణకి నౌ అంటే ఇప్పుడు, then అప్పుడు, టుడే ఈరోజు, ఎస్టర్డే నిన్న, టుమారో రేపు, సూన్ త్వరలో, లేట్ ఆలస్యంగా, ఎర్లీ తొందరగా. ఈ రకంగా మనము అడ్వర్బ్స్ ఆఫ్ టైంని డిఫైన్ చేస్తాం. I will go tomorrow. I will go tomorrow. రే నేను రేపు వెళ్తాను. She arrived late. She arrived late. ఆమె ఆలస్యంగా వచ్చింది. ఓకే, సో ఇవి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి అడ్వర్బ్స్ ఆఫ్ ప్లేస్. ముందుగా ఒక పని ఎక్కడ జరుగుతుంది తెలియజేస్తాయి. ప్లేస్ అంటే ఎక్కడ జరుగుతుందో తెలియజేస్తాయి. ఉదాహరణకి హియర్ అంటే ఇక్కడ, దేర్ అక్కడ, ఎవ్రీవేర్ అంతటా, నోవేర్ ఎక్కడా కాదు, ఇన్సైడ్ లోపల, అవుట్ సైడ్ బయట, అబౌవ్ పైన, బిలో కింద. ఈ రకంగా ఒక పని ఎక్కడ జరుగుతుందో తెలియజేసేది మనం అడ్వర్బ్స్ ఆఫ్ ప్లేస్గా డివైడ్ చేస్తాం. The book is here. పుస్తకం ఇక్కడ ఉంది. They went outside. వారు బయటికి వెళ్ళారు. ఇలాంటి వాటిని మనం అడ్వర్బ్స్ ఆఫ్ ప్లేస్ కింద డిఫైన్ చేస్తాం. Next adverbs of frequency. Adverbs of frequency ఇవి ఒక పని ఎంత తరచుగా జరుగుతుందో తెలియజేస్తాయి. ఉదాహరణకి ఆల్వేస్ అంటే ఎల్లప్పుడూ, యూజువల్లీ సాధారణంగా, ఆఫెన్ తరచుగా, సమ్ టైమ్స్ కొన్నిసార్లు, రేర్లీ అరుదుగా, నెవర్ ఎప్పుడు కాదు, డైలీ ప్రతిరోజు, వీక్లీ వారానికి ఒకసారి. ఈ రకంగా అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ మనం డిఫైన్ చేస్తాం. I always drink coffee in the morning. నేను ఉదయము ఎల్లప్పుడూ కాఫీ తాగుతాను. ఇక్కడ ఆల్వేస్ అని మనం వాడుతున్నాము. Next she sometimes go to the cinema. She sometimes go to the cinema. ఆమె కొన్నిసార్లు సినిమాకు వెళ్తుంది. ఇక్కడ సమ్ టైమ్స్ అనేది వాడాము. సో ఈ రకంగా అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీని మనము డిఫైన్ చేస్తాము. నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసి అడ్వర్బ్స్ ఆఫ్ డిగ్రీ. ఇవి ఒక పని ఎంత మేరకు జరుగుతుందో తెలియజేస్తాయి. ఉదాహరణకి very, extremely, quite, almost, too, enough. It is very hot today. ఈరోజు చాలా వేడిగా ఉంది. ఇక్కడ very. He is extremely talented. Extremely, ఇక్కడ ఎక్స్ట్రీమ్లీ అనేది అడ్వర్బ్స్ ఆఫ్ డిగ్రీ కింద డిఫైన్ చేస్తాం. అలాగే Interrogative Adverbs. Interrogative Adverbs అంటే మీ ప్రశ్నలు అడగడానికి ఉపయోగించబడతాయి. హౌ When, where, why ఇలాంటివన్నీ మనం ఇంటరాగేటివ్ Adverbs కింద డిఫైన్ చేస్తాం. How do you do this? How do you do this? మీరు ఇది ఎలా చేస్తారు? When will you come? When will you come? మీరు ఎప్పుడు వస్తారు? సో ఇలాంటి వాటిని మనం ఇంటరాగేటివ్ Adverbs అంటాం. ఇవి కొన్ని ముఖ్యమైన రకాల Adverbs. వీటిని గుర్తుపెట్టుకోవడం ద్వారా మీరు ఇంగ్లీష్లో మరింత స్పష్టంగా మాట్లాడగలరు మరియు రాయగలరు. Adverbs వాక్యంలో వేర్వేరు ప్రదేశాల్లో వస్తాయి. ఇది వాటి రకం మరియు అవి దేనిని మోడిఫై చేస్తున్నాయి అనే దానిపై ఆధారపడి ఉంటుంది. Adverbs ఆఫ్ మేనర్ అయితే సాధారణంగా క్రియ తర్వాత వస్తాయి. He speaks slowly. He speaks slowly క్రియ వర్బ్ తర్వాత వస్తుంది. ముందుగా ఆఫ్ టైం వాక్యం ప్రారంభంలో లేదా చివరిలో వస్తుంది. Yesterday I went to store. I went to the store yesterday. ఇక్కడ ఎస్టర్డే అనేది ముందు వస్తుంది, తర్వాత చివరిలో వస్తుంది. Adverbs ఆఫ్ ప్లేస్ వర్బ్ తర్వాత వస్తాయి. ఇవి ప్లేస్ అనేది వర్బ్ తర్వాతనే వస్తాయి. She lives here. She lives here. Here అనేది ఇక్కడ. సో లివ్స్ అనేది వర్బ్. Adverbs ఆఫ్ Frequency ఇది వర్బ్ కంటే ముందు వస్తాయి. I often go to the park. I often go to the park. ఇక్కడ ఆఫెన్, ఆఫెన్ అనేది మనం ఫ్రీక్వెన్సీ కింద, ఫ్రీక్వెన్సీ ఆఫ్ అడ్వర్బ్ కింద డిఫైన్ చేస్తాం. Adverbs ఆఫ్ Degree విశేషణాలకు లేదా క్రియా విశేషణాలకు ముందు వస్తాయి. Interrogative Adverbs వాక్యం ప్రారంభంలో వస్తాయి. Where is the library? అలాగే ఇప్పుడు మనం కొన్ని సింపుల్ ఎక్సర్సైజులు చేద్దాం. నేను కొన్ని వాక్యాలు చెప్తాను, వాటిలో అడ్వర్బ్ ఏంటో మీరు గుర్తించాలి. కుక్క వేగంగా పరిగెత్తింది. The dog ran quickly. The dog ran quickly. వేగంగా, ఇది కుక్క ఎలా పరిగెత్తిందో తెలియజేస్తుంది. సో క్విక్లీ, క్విక్లీ అనేది ఇక్కడ మనకి అడ్వర్బ్. రెండవది, ఆమె నిన్న సినిమాకు వెళ్ళింది. ఆమె నిన్న సినిమాకు వెళ్ళింది. She went to the cinema yesterday. She went to the cinema yesterday. Answer is yesterday. నిన్న. ఇది ఆమె ఎప్పుడు సినిమాకు వెళ్ళిందో తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వారు బయట ఆడుకుంటున్నారు. వారు బయట ఆడుకుంటున్నారు. They are playing outside. They are playing outside.
The answer is outside, బయట. ఇది వారు ఎక్కడ ఆడుకుంటున్నారో తెలియజేస్తుంది కాబట్టి ఇది అడ్వర్బ్. నెక్స్ట్ అనదర్ వన్ వచ్చేసి నేను ఎల్లప్పుడూ ఉదయం టీ తాగుతాను. నేను ఎల్లప్పుడూ ఉదయం టీ తాగుతాను. I always drink tea in the morning. Answer is always, ఎల్లప్పుడూ. ఇది నేను ఎంత తరచుగా టీ తాగుతానో తెలియజేస్తుంది కాబట్టి దీన్ని మనం అడ్వర్బ్ అంటాం. అనదర్ వన్ వచ్చేసి అది చాలా చల్లగా ఉంది. It is very cold. It is very cold. The answer is very, చాలా. ఇది ఎంత చల్లగా ఉందో తెలియజేస్తుంది. ఈ చిన్న ఎక్సర్సైజ్ మీకు అడ్వర్బ్ను గుర్తించడంలో సహాయపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మనం అడ్వర్బ్ అంటే ఏమిటి, వాటి విధులు ఏమిటి, అవి ఎన్ని రకాలు మరియు వాటిని ఎలా ఉపయోగించాలో అనే విషయాల గురించి వివరంగా తెలుసుకున్నాం. గుర్తుంచుకోండి, Adverbs మన భాషను మరింత స్పష్టంగా మరియు ఆసక్తికరంగా చేస్తాయి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా ఇది షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.